తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఇరు వర్గాలు రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు ఆ క్షేత్రాన్ని. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రం అది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. దాన్ని మనం వెంకటేశ్వర స్వామిని శుభ్రంగా పూజించుకోవటం మానేసి దాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు. చాలా రోజుల నుంచి చూస్తున్నాను నేను, గత కొన్ని రోజుల నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇష్యూ తెరపైకి తీసుకొచ్చారు, లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ తయారీలో నేతిలో కల్తీ జరిగింది, దాంట్లో యానిమల్కి సంబంధించిన ఫ్యాట్ కలిసింది అని చెప్పి వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు ఈ తప్పు జరిగింది అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారే విమర్శించడం జరిగింది. దాని మీద వైసీపీ వాళ్ళు కొన్ని సమాధానాలు చెప్పారు. ఇలా రెండు వర్గాల మధ్యన వాదనలు జరిగాయి కానీ అసలు తిరుపతి లడ్డూ విషయంలో ఏం జరిగింది అనేది ఒక స్పష్టత ఇప్పటి వరకు రాలేదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లడ్డూలో అయితే నాణ్యత అయితే తగ్గింది, అందులో వాస్తవం ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం బెటర్గా ఉంది. కానీ తప్పు ఎక్కడ జరిగింది? తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని కోట్ల మంది భక్తులు విశ్వాసంగా పవిత్రంగా భావించే లడ్డు విషయంలో తప్పు ఎక్కడ జరిగింది? ఒక ఆరోపణ అయితే వైసీపీ వాళ్ళ మీద టీడీపీ వాళ్ళు చేయడం జరిగింది. కేవలం అక్కడ రాజకీయ కోణమే కనిపించింది కానీ ఆ లడ్డు విషయంలో ఏం జరిగింది, ఎవరు తప్పు చేశారు అన్న దాన్ని బయటపెట్టే ప్రయత్నం అయితే చేయలేదు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ తిరుమల గోశాలలో వందలాది గోవులు చనిపోతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవట్లేదు టీటీడీ విషయంలో అని చెప్పి కొన్ని ఫోటోలు అవి బయట పెట్టడం జరిగింది. ఆ ఫోటోలు చూస్తే కనుక లిటరల్గా షాకుకు గురవుతాం, ఇంత అధ్వాన్యంగా టీటీడీలో గోశాల నడుస్తుందా అని చెప్పి. దీని మీద టీటీడీకి సంబంధించిన చైర్మన్, ఈఓ అందరూ బయటకు వచ్చి మాట్లాడారు. అసలు ఆ విధంగా అలా ఏం లేదు, వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఆయన చెప్పినట్టు 100 గోవులు ఏం చనిపోలేదు, 40 గోవులు ఎన్నో చనిపోయినాయి 3 నెలల కాలంలో, ఇది ఎప్పుడు జరుగుతుంది, ఇట్లానే జరిగేదే అని చెప్పి మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా తిరుమల తిరుపతి గోశాల అనేది చాలా పవిత్రమైంది. స్వయంగా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టే ప్రసాదాలన్నీ ఈ పాలతోనే తయారవుతాయి. ఈ గోశాల విషయంలో వైసీపీ వాళ్ళు ఒక మాట మాట్లాడితే టీటీడీ సిబ్బంది ఒక మాట మాట్లాడుతుంది. దీంట్లో కూడా స్పష్టత లేదు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో రెండు వర్గాలు, అధికార వర్గం, ప్రతిపక్షం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణ చేసుకుండి క్షేత్రానికి ఉన్నటువంటి విలువను తగ్గించే ప్రయత్నం అయితే చేసేస్తున్నారు. వైసీపీకి సంబంధించిన నాయకులేమో కొన్ని ఫోటోలు బయటకు వదులుతారు, ఇలా ఒక నెంబర్ చెప్తారు. అసలు దాంట్లో వాస్తవాలు ఏమున్నాయి, ఏం జరిగింది, వాళ్ళకి దొరికిన ఆధారాలు ఏంటి, అవేం బయటకు చూపించరు.
గోశాలకు సంబంధించి. ఇప్పుడు గోశాలకు సంబంధించి టీటీడీ కూడా కొన్ని వాస్తవాల గురించి మాట్లాడింది. అసలు అక్కడ ఏ విధంగా మెయింటెనెన్స్ జరుగుతుంది, రోజువారీ దినచర్య ఏంటి అనేది విజువల్గా బయటికి చూపించవచ్చు కదా మీడియాని వదిలి. గోశాల నుంచి రోజు డైలీ ఎంత మిల్క్ కొండపైకి వెళ్తుంది అనేది కూడా చూపించాలి. వాస్తవంగా వాళ్ళు ఒక ఆరోపణ చేశారంటే నేను చావట్లేదు, ఒక 40 చనిపోయాయని చెప్పి టీటీడీ వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ మెయింటెనెన్స్ ఏ విధంగా జరుగుతుంది, వాటికి ఏ ఫుడ్ పెడుతున్నారో కరెక్ట్గా వాటి నిర్వహణ ఉంటుంది అని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళు చూపించగలగాలి. వాళ్ళు ఓ మాట అన్నారు, దానికి ఒక మాట మేము సమాధానం చెప్పాం, చేతులు దులిపేసుకున్నాం. ఇరు వర్గాలు, ఇక్కడ అధికార పక్షం రాజకీయం చేసుకుంటుంది, ప్రతిపక్షం రాజకీయం చేసుకుంటుంది. లడ్డు విషయంలో వాళ్ళు రాజకీయం చేశారు కాబట్టి మనం కూడా ఒక రాయేద్దాం అని చెప్పి వీళ్ళు ఒక రాయేసినట్టు ఉంది ఈ గోశాల విషయంలో. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఆంధ్రప్రదేశ్కి చెందిన క్షేత్రం మాత్రమే కాదు, అక్కడ ఏదన్నా చిన్న పొరపాటు జరిగితే కనుక దేశమంతా స్పందిస్తుంది. ఆల్రెడీ తిరుమల లడ్డు విషయంలో చూసాం. ఇప్పటికీ భక్తులు కూడా లడ్డు తీసుకున్నప్పుడు ఆ విషయం గుర్తుకొస్తుంది, అరే ఏదో ఫ్యాట్ ఏదో కలిసిందన్నారో అన్నట్టు ఆ భావన ఇంకా భక్తుల్లో ఉండిపోయింది. దాంట్లో వాస్తవం ఏంటో బయటికి రాలేదు, కానీ భక్తుల్లో అయితే ఒక భావన వచ్చేటట్టు చేసేశారు. గతంలో ఆ లడ్డు విషయంలో ఏదో తప్పు జరిగింది అనే క్వశ్చన్ మార్క్ అయితే భక్తుల్లో పెట్టేశారు. దాంట్లో వాస్తవాలు బయటికి రావు. అదేవిధంగా ఈ గోశాలలో కూడా ఏం జరుగుతున్నా అన్నది వాస్తవాలు బయటికి రావు. కేవలం రాజకీయం చేసుకోవటానికి వీళ్ళు ఒక రాయేశారు తిరుమల లడ్డు విషయంలో, మనం ఒక రాయేద్దాం గోశాల విషయంలో, ప్రభుత్వాన్ని ఇరకాటం పెడదాం, ప్రతిపక్షాన్ని ఇరకాటంలో పెడదాం తిరుమల లడ్డు విషయంలో అని చెప్పి అప్పుడు వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు గోశాల విషయంలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడదాం అని చెప్పి వైసీపీ వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ రాజకీయం కనిపిస్తుంది కానీ ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భక్తులకి మంచిగా స్వామివారి దర్శనం అయ్యేటట్టు, మంచిగా ప్రసాదం అందించేటట్టు, అక్కడ ఇబ్బందికర వాతావరణం ఏమీ లేకోకుండా ఎల్లప్పుడూ వెంకటేశ్వర స్వామి నామం మాత్రమే స్మరించుకుంటూ హ్యాపీగా దర్శనం చేసుకుని బయటికి వెళ్ళిపోయేటట్టు వాతావరణం సృష్టించేటట్టు లేరు. ఎప్పుడు ఏదో ఒక గందరగోళం, ఎప్పుడు ఏదో ఒక రాజకీయం ఆ తిరుమల క్షేత్రం చుట్టూ.